Hello everyone, welcome to Creative Vibes channel. ఈరోజైతే పులిహోర చేశానండి. ఇంకా ప్రసాదంగా ఆఫీస్కి తీసుకెళ్దామనేసి రోజు ఒక టీం తీస్తారు. సో ఇంకా ఈరోజు మా టీంకి వచ్చింది. ఇంకా నేను పులిహోర అని చెప్పాను. దీనికోసం నాలుగు గ్లాసుల రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగాను. నాలుగు గ్లాసుల రైస్కి ఏడున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇంకా గ్లాస్తో సంబంధం లేకుండా అంటే మనం తీసుకున్న గిన్నె అడుగు భాగం నుండి పై వరకు ఎంత బియ్యం ఉంటే పైన వాటర్ కూడా అంతే ఉండేటట్లు చూసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది అన్నం ఉడకడానికి. ఇంకా చింతపండు నానబెట్టడం కోసం వేడి వాటర్ని తీసుకున్నాను. తొందరగా నానిపోతుంది. టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. అండ్ ఒక ten fifteen minutes after stove మీద పెట్టేశానండి బియ్యంని. ఇంకా పైన కొంచెం ఆయిల్ వేసాను మంచిగా ఉడకడానికి. ఇది ఉడుకుతుండగా ఇంకా చింతపండు నుంచి గుజ్జు తీయడం స్టార్ట్ చేశాను. ఇంత క్వాంటిటీ ఉన్నప్పుడు మనం చేతితో తీయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదండి. ఇంకా జాలి గంటని గంటలో వేస్తూ తీయొచ్చు, అలా అయితే ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా మనకి పోపుకు కావాల్సిన పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, శనగలు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. గుజ్జు తీయడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆరేడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత పసుపు వేసి మరి కాస్త వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న గుజ్జును వేసి ఉడకనివ్వాలి. టైం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇంకా అంతసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. మీలో ఎంతమందికి ముగ్గు వేయడం అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. మ్యాక్సిమం నేను డైలీ వేయడానికి ట్రై చేస్తాను. ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ కళ అనేది చాలా బాగుంటుంది. మనకు కూడా ఇల్లు చూడగానే అందంగా అని అనిపిస్తుంది కదా. నేను ఈరోజు వేసిన ముగ్గు ఇది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ గుజ్జు అయితే రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా టైం పడుతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనించి తర్వాత సాల్ట్ వేసి కలిపి ఆఫ్ చేయొచ్చు. అన్నంనంతా ఇలా బేషన్లోకి తీసుకున్నాను. ఇంకా కలపడం స్టార్ట్ చేశాను. కలపడానికి అయితే కొంచెం ఎక్కువ టైమే పట్టింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టైం కదా, హడావిడి హడావిడి అనిపించింది. పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా దేవుని కోసం చేసినప్పుడైతే నాకు ఎప్పుడు ఖరాబ్ అవ్వలేదు, మంచిగా అనిపించింది. ఇంకా లంచ్ కూడా ఏం చేయలేదండి. ఇంక ఇదే లంచ్గా పెట్టేసుకోవచ్చులే అనేసి ఇంకా అంత కలపడం అయిపోయిన తర్వాత బాక్స్లోకి పెట్టడం స్టార్ట్ చేశాను. ఇది ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం like and share and subscribe అండి. Please support to my channel. Thank you everybody.
ఓకే, అంతే ఈ వీడియో. బాయ్.